హాయ్ అండి.
హాయ్ అండి.
పోసాన్ని అరెస్ట్ చేశారు కదా, అది గవర్నమెంట్ కక్షల వల్ల చేశారా లేకుంటే అతను తప్పు చేశాడని అరెస్ట్ చేశారా?
యా, డెఫినెట్గా అండి. అది దానిలో ఎలాంటి ప్రభుత్వ ప్రమేయం లేదు. అది కక్షపూరిత అరెస్ట్ కాదు. అది అతన్ని ఇప్పుడు కాదు, గత సంవత్సరం క్రితమే అతను అరెస్ట్ చేయాలి. అతను వ్యాఖ్యలు చేసి కూడా గత 8-9 నెలలు అయిపోయింది. ఇంత లేట్గా అరెస్ట్ చేయడం పట్ల కూడా మేము పవన్ కళ్యాణ్ అభిమానులుగా మేము చాలా బాధపడుతున్నాము. ఇలాంటి వ్యక్తులను మనం ఎప్పుడూ అరెస్ట్ చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇతను ఒకనే కాదండి, ఇంకా చాలా మందిని అరెస్ట్ చేయాలి. రోజా కానీ, ఇంకా కొడాలి నాని కానీ, ఇంకా శ్రీరెడ్డి కానీ చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళు తిట్టిన మాటలకే, వీళ్ళు తిట్టిన భాషకే, వీళ్ళు వాడిన భాషకే బాధపడి తప్పైంది, ఇలాంటి వ్యాఖ్యలను మేము వాపసు తీసుకుంటున్నాము, ఇలాంటి మాటలను మేము వాపసు తీసుకుంటూ ఎవరికన్నా ఇంకా ఇబ్బంది కలిగి ఉంటే మేము ఈ రాష్ట్రం వదిలిపెట్టిపోతా, అట్లాంటి వ్యాఖ్యలు కూడా చాలా సార్లు మళ్ళీ రిటర్న్ కూడా వాళ్ళు వీడియోస్ చేసి పెట్టడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుందండి. ఇది నార్మల్ గానే అరెస్ట్ చేశారని మేమైతే అనుకుంటున్నాం.
కానీ ఇప్పుడు గవర్నమెంట్ తెలుగుదేశం ఉంది కాబట్టి కక్షపూరితంగా అరెస్ట్ చేశారని అంటున్నారు.
యా, గవర్నమెంట్ ఏదున్నా అండి, న్యాయస్థానాలు అయితే ప్రభుత్వాలు చెప్పినట్టు వినవు కదండి. ఇప్పుడు న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది, అది తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అట్లానే మనము ప్రభుత్వం మీద నిందలు వేయడం అనేది సరికాదు. ఎందుకనంటే ఇప్పుడు ఎవరైతే ఈ నిందలు వేస్తున్నారో వాళ్ళ అమ్మని కానీ, వాళ్ళ అక్కని కానీ, వాళ్ళ చెల్లెలు కానీ ఇదే నాయకులు ఇట్లనే తిట్టి ఉంటే వాళ్ళు ఇలాంటి వ్యక్తులను సమర్థిస్తారా? ఒకసారి వాళ్ళ ఆత్మ సాక్షిగా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి వ్యక్తులను సంఘం నుండి బహిష్కరించాలి. ఆ గతంలో మన కత్తి మహేష్ని ఎలా అయితే బహిష్కరించారో అలాంటి బహిష్కరణలు ఇలాంటి వ్యక్తులకు వేయాలి. అదే మాలాంటి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ దగ్గరికి ఒకవేళ ఇలాంటి నాయకులు కానీ ఇలాంటి వ్యక్తులు కానీ మా దగ్గర దొరికారంటే తప్పకుండా ఇలాంటి వ్యక్తులకు తగిన గుణపాఠం చెప్తాం, బడిత పూజ చేస్తాం, గుండు కొట్టించి మరి గాడిద మీద ఊరేగించే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇప్పటికి చాలా నెలలుగా జాక్కుని తిరుగుతూ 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 ఈ రోజు అరెస్ట్ కావడం జరిగింది. సో మేము ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి వ్యక్తులకు అరెస్ట్ చేయడం పట్ల సంఘంలో ఎలా మాట్లాడాలి అనే ఇంకొక వ్యక్తికి కూడా భయం అనేది ఉంటుందని మేమైతే అనుకుంటున్నాము.
ఫ్యూచర్ లో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు అనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే అలాంటి వ్యాఖ్యలు అనేది ఎప్పుడు చేయలేదండి. సో అతను అరెస్ట్ చేస్తే ఇట్లా అక్రమ కేసుల కేసు నడుస్తుంది, అనేక రకాల ఇప్పుడు వాళ్ళ చిన్న ఆయన హత్య కేసు ఉంది, అనేక రకాలుగా వేరే కేసులలో అరెస్ట్ చేస్తే చేయవచ్చు. ఎందుకనంటే దానికి వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ చెల్లె కానీ పూర్తి సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. దాని దగ్గర ఎవిడెన్స్ ఏముంది అనేది వాళ్ళు ఏమన్నా ఒకవేళ ప్రొడ్యూస్ చేస్తే దాన్ని తర్వాత అది కూడా న్యాయస్థానం అనేది విచారణ ఇస్తుంది. ఈ కేసు ఇప్పుడు కూడా కాదు, ఇప్పుడు ఆ కేసు కూడా జరిగి ఒక 7-8 సంవత్సరాలు అయిపోయింది, గత టీడీపీ హయాంలోనే జరిగింది కాబట్టి అవన్నీ కొంచెం ముందుకు వస్తాయి. ఇప్పుడు జగన్ గారి మీద అవినీతి ఆరోపణలు ఈ రోజు వచ్చినాయి కాదండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే, ఈయన ఎంపీగా ఉన్నప్పటి నుంచే వస్తున్నాయి. సో ఆయన బిహేవియర్ ఏంటిది, ఆయన ఏంటిది అనేది మనం ఈ రోజుతో రాసేది కాదు. అరెస్ట్ అయితే అయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ ఇలాంటి కేసులలో కాకుండా వేరే విధంగా అయితే అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ఆ పార్టీ మూతపడుతుంది. దుకాణం చదువుకొని జగన్మోహన్ గారు లండన్కి వెళ్ళిపోతారని అందరు అనుకుంటున్నారు. ఆ పార్టీ నాయకులు కూడా చాలా మంది ఇప్పటికే ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. విజయసాయి రెడ్డి గారు మూటాముల్లా చదువుకొని ఆయన వ్యవసాయం చేసుకుంటా అంటున్నారు. ఇంకా వాళ్ళ చెల్లైతే కొత్త పార్టీలో పెట్టి అది మూసేసింది తెలంగాణలో, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ లో అక్కడ ఆంధ్రలో చేరింది. మళ్ళీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళు ఒక పార్టీలో ఉంటున్నారు. ఇప్పుడు సొంత అమ్మ నాన్నను దూరం చేసి ఇప్పటికే చాలా ఆయన చాలా కూడా ఒక మెంటల్ స్టెబిలిటీలో ఉన్నాడు, ఒక మెంటల్ టెన్షన్స్ లో ఉన్నాడు. అందుకే మొన్న అసెంబ్లీకి కూడా వచ్చి ఒక 2 నిమిషాలు కూడా ప్రజల కోసం మాట్లాడని పరిస్థితి. ఇలాంటి నాయకులను మనం ప్రజలు ఓట్లేసి ఒక మా కోసం పోరాటం చేసే నాయకుడు కావాలని అనుకున్నారు. కానీ ఇంత దిగజారుడు ఇప్పుడు దిగజారి మరి ప్రతిపక్ష హోదా ఆడుకునే నాయకులను అయితే ఇంతవరకు మేము ఎక్కడ చూడలేదండి. ఎందుకనంటే ఒకప్పుడు మనం గతంలో చూసినట్టయితే 151 సీట్లు వచ్చినాయి, మాకు 20 పైగా ఎమ్మెల్యే వచ్చినాయి. మేము కేంద్రం మెడలు వంచి మరి కేంద్రం మెడలు వంచి మరి ప్రత్యేక హోదా తెస్తామన్నాడు. ప్రత్యేక హోదా దేవుడెరుగు, ప్రతిపక్ష హోదా అడుక్కునే స్థాయికి వచ్చాడు. ఈ అడుక్కునే సంస్కృతి అయితే అది చాలా దారుణం అండి. ఏదున్నా కూడా పోరాటం చేస్తాడు. మొన్న సింహం సింగిల్గా వస్తా అన్నారు, ఈ రోజు చూస్తే ఎలా ఉందో అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. జగన్ అన్న నిప్పు అది ఇది అన్నారు, చూస్తే మాత్రం ఆడ ఏం లేదు. సో మేమైతే జగన్ అయితే వేరే వేరే కేసులో అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
కానీ ఏపీలో లేడీస్ మాత్రం జగన్ ఉంటేనే బాగుండింది, మాకు అమ్మ ఒడి అవి అంతా వస్తుండే అని అంటున్నారు. మరి
ఒకటండి, లేడీస్ ఏమనుకుంటారంటే నెలాఖరు వచ్చేసరికి ఇల్లు గడవాలని ఆలోచిస్తారు. మా పిల్లల భవిష్యత్ ఏంటి, మా పిల్లల స్టడీ ఏంటి, మా పిల్లలకు ఎలాంటి ఉద్యోగాలు రావాలనేది ఒక తండ్రి ఆలోచిస్తాడు. ఎందుకనంటే ఆ తండ్రి ఆలోచిస్తాడు, ఆ చదువుకున్న విద్యార్థులు ఆలోచిస్తారు, మా భవిష్యత్ ఏంటి, మేము కూడా ఇంకా కూలి పనికి వెళ్ళాలా, మేము ఇంకా ఏం చేయాలా. ఇప్పుడు సరే మీరు అన్నట్టుగా ఏది వెళ్ళినా కూడా ఇప్పుడు ప్రతి ఒక్క రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. ఇప్పుడు గతంలో మనం చూసినట్టయితే మీ రాజధాని ఏది అంటే తల దించుకున్న పరిస్థితి. ఎంత చదువుకున్నా కూడా అక్కడ రాజధాని చెప్పలేని పరిస్థితి ఉన్నప్పుడు ఆ చదువు ఎంత అండి, చదువుకున్నా చదువు రాని కిందనే. సో ఏంటంటే జగన్ గారి వాళ్ళకు ఇంటికాడ ఉంటారు కాబట్టి స్త్రీలు కొంతవరకు అవగాహన ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మగ వ్యక్తి అనేటైనే మగోడు అంతటా తిరుగుతాడు, అన్ని అక్కడ ఏం జరుగుతుంది ఏదనేది అతనికి పూర్తి సమాచారం ఉంటుంది కాబట్టి అతను పూర్తిగా అవగాహనతోటి ఓటేస్తాడు. ఎందుకనంటే ఇప్పుడు 3 రాజధానులు అన్నాడు అండి, ఏ ఒక్క రాజధానిలో ఒక ఫిల్లర్ అన్న, ఒక ఇసుక అన్న, కంకర అన్న పోసాడా? ఎక్కడా లేదు. నవరత్నాలు అన్నారు, మద్యపానం పూర్తి నిషేధం అన్నాడు. మా అన్న మాట వేస్తే మడమ తిప్పడు అన్నాడు. ఏదండి ఎక్కడ ఏ ఒక్కటి చూసినా మొత్తం డొంకనే.
ఏడా కూడా ఏం జరగలేదు. సో సిపిఎస్ రద్దు అన్నాడు, ఏది చూసినా కూడా మొత్తం ప్రజలను ముంచేసే విధంగా ఉంది. హామీలతోటి డబ్బులతోటి ప్రజలను కొంతవరకు తాత్కాలికంగా కొనవచ్చు, అరచేతి అడ్డు పెట్టి సూర్యుని తాత్కాలికంగా ఆపవచ్చు. కానీ అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ ఆపలేకపోయారు.
కానీ కూటమి ప్రభుత్వం హామీలు అయితే ఇచ్చింది కానీ ఇంకా ఒక్కటి కూడా అమలు పరచట్లేదని చెప్పేసి అంటున్నారు.
ఒకటండి, ఇప్పుడు పథకాలు అనేది ఇంకా 7-8 నెలలే అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇంకా చాలా సమయం ఉంది. ఎందుకు అంత తొందర అనేది అయితే మేమైతే అడుగుతున్నాము. ఇప్పుడు ఒకటి ఒకటిగా నెరవేరుస్తున్నారు. అమరావతి రాష్ట్ర రాజధానిగా చేశారు. ఇంకొకటి కేంద్రం నుండి ఆంధ్ర నుండి ఒక కేంద్ర మంత్రిగా వెళ్ళారు. ఇంకా కేంద్రం నుండి చాలా డబ్బులు నిధులు తీసుకురావడంలో సఫలమయ్యారు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జరుగుతుంది. ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం కానీ చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కానీ ఏంటంటే నెమ్మదిగా చేసిన రాష్ట్ర అభివృద్ధి అనేది ఒక సింగపూర్, ఒక మలేషియా, ఒక మంచి మంచి స్థాయిలో ఉండాలనేది వాళ్ళ ఉద్దేశం. యువత కూడా మళ్ళీ ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు వలసపోయే పరిస్థితి ఉండద్దు. ఈ మన దేశానికే ఇప్పుడు తెలంగాణ నుండి, హైదరాబాద్ నుండి మన రాష్ట్రానికే యువత అనేది రావాలి. ఇప్పుడు బెంగళూరుకి ఎలా వెళ్తున్నారో అలా మన రాష్ట్రానికి రావాలని వాళ్ళు మంచి ఆలోచనతోటి చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకున్నా కూడా 4 రోజులకో 10 రోజులకో నెలకో 2 నెలలకో కాదు, మన ఇల్లు కట్టుకుంటేనే ఒక సంవత్సరం అవుతుంది. సో రాజధాని అనేది చాలా పెద్ద విషయం. ఇప్పటికే ఎయిర్పోర్ట్ల విషయంలో కూడా చాలా వరకు ముందడుగులు పడుతున్నాయి. రైల్వే జోన్ లో కూడా చాలా వరకు ముందడుగులు పడుతున్నాయి. సో కొంచెం వరకు టైం ఇస్తే కనుక కూటమి ప్రభుత్వం అనేది తప్పకుండా చేస్తానని మేమైతే అనుకుంటున్నాం.
ఓకే, నెక్స్ట్ ఏపీలో సీఎం ఎవరైతారు అనుకుంటున్నారు?
నెక్స్ట్ నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు అవుతారండి. డిప్యూటీ సీఎం గా లోకేష్ గారు ఉంటే ఉంటారు, కూటమి ప్రభుత్వం ఉంటే. చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలోకి వెళ్తే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
Thank you అండి.